కారుమూరి వెంకటరెడ్డి, నేనైతే క్వార్టర్ వెంకటరెడ్డి అంట, లేకపోతే కారబూంది వెంకటరెడ్డి గారు అంట. ఈ మధ్య కొత్తగా మన వాళ్ళు హాఫ్ నాలెడ్జీ వెంకటరెడ్డి అంటారు. కానీ వాడు మామూలుగా హాఫ్ నాలెడ్జీ కాదు, అసలు నాలెడ్జీ లేని వెంకటరెడ్డి వాడు. వాడు ఏదో మాట్లాడుతున్నా నేను చెప్పింది బలంగా ప్రజలు వినాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. వాడు ప్రెస్ మీట్ ముందుకు వచ్చే ముందే డీల్ మాట్లాడుకొని వస్తాడు. ఎలాగో తెలుసా, నేను ఇప్పుడు ప్రెస్ మీట్ మాట్లాడి ఒక సెటైర్ వేసి ఒకటి మాట్లాడతా, నాకు ఎంత పేమెంట్ ఇస్తారు? ఓకే 190యా? 190 కాదు, 225 కావాలి, ప్లస్ 25 రూపీస్, ఎందుకంటే సిగరెట్ ఒకటి, ఒక 5 రూపాయలు చిప్స్ ప్యాకెట్, కాబట్టి నాకు 250 రూపీస్ కావాలి అని డిసైడ్ చేసుకున్న తర్వాత వాడు ప్రెస్ మీట్కి వచ్చేసి మాట్లాడి అయిపోయిన తర్వాత ఎమ్మటే గబ్బగబ్బా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ హాఫ్ క్వార్టరు ఏదైతే ఉందో హాఫ్ ప్లస్ క్వార్టరు ప్లస్ ఆ చిప్స్ సిగరెట్ ఇస్తే తాగేసి వెళ్ళిపోతాడు అనమాట. అంటే వాడు ముందే రేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వీడికి నాలెడ్జీ ఉంది, వీడు పెద్ద పోటుగాడు అనుకోవటం అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసలు అలాంటి హార్పిక్ గాడి గురించి అసలు మాట్లాడటం కూడా వేస్టే. అయితే ఏంటనంటే వీడు ఒక్కసారి స్టేషన్కి వెళ్ళి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకొని రాలా. మామూలుగా అరెస్ట్ చేస్తామంటే హార్పిక్ తోటి క్లీన్ చేయాల్సింది అనుకున్నారు, కానీ వీడి నోరు హార్పిక్తో కాదు, వీడి నోరుని యాసిడ్ తోటో ఎంట్రీతోటో క్లీన్ చేయాలి. అప్పటికి కానీ ఈ ఎదవకి బుద్ధి రాదు. సరే, వీడి నాలెడ్జీ ఎంత ఉంది, చంద్రబాబుకి ఎందుకు అవార్డులు ఇచ్చారో కూడా తెలియనటువంటి ఈ బట్టే బాజుగాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూద్దాం. చూశాక దాని మీద మనం కౌంటర్ ఇద్దాం. సో చూడండి అసలు ఒకసారి ఏం మాట్లాడతారు.
లేదా మరి ఇన్ని సంవత్సరాల్లో మీకు రాని అవార్డు ఇప్పుడు ఎందుకు వచ్చింది? మీరు ఏం బిజినెస్ చేశారని? బిజినెస్ వ్యాపారం అంటే రాష్ట్రానికి ఏం చేశారని? రోజుకి 500 కోట్ల అప్పు, ఇప్పుడు 2,79,000 కోట్లు అప్పు చేశారు 18.5 నెలల కాలంలో అని చెప్పి అవార్డు ఇచ్చారా?
ఇన్ని సంవత్సరాల్లో రాని అవార్డు మీకు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎస్, ఆంధ్రప్రదేశ్లో వీడికి చంద్రబాబు నాయుడు గారు బిజినెస్ చేసినందుకు అవార్డులు ఇవ్వలేదురా. అరే బట్టే బాజ్గా, అరే లంగారెడ్డిగా, నేను చెప్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు సబ్జెక్ట్ తెలుసుకొని సావు. నీకు ఆ హాఫ్ క్వార్టర్కి ఉన్న డిఫరెన్స్ ఏంటో కూడా తెలిసావదు. ఏదో ఒక పిచ్చి బాటిల్ ఇస్తే తీసుకెళ్ళిపోయి పరిగెత్తుకుంటూ చెట్టుచాటుకి వెళ్ళిపోయి గ్లాస్ తీసుకుని అందులో పోసుకొని వాటర్ పోసుకొని తాగేసేంత ఇంట్రెస్ట్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ ముందు సబ్జెక్ట్ మీద లేదు, కాన్సెప్ట్ లేదు. చంద్రబాబు నాయుడు గారు బిజినెస్ చేసినందుకు కాదు, ఈ 1.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో business easy doing of business కాదు, స్పీడ్ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అని చెప్పేసి స్పీడ్ పెంచాలి అనే ఉద్దేశంతో కొన్ని ఈ యొక్క పారిశ్రామికవేత్తల్ని ఆంధ్రప్రదేశ్ వైపు మళ్లించడం కోసం కొన్ని వ్యాపారపరమైనటువంటి కొన్ని అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరుల్ని అలాగే వాళ్ళ కంపెనీస్ ఏ కంపెనీ ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏమున్నాయి అనేటువంటిది, ఏ కంపెనీ ఇతర రాష్ట్రాలలో కంపెనీలు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో అవి ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో అవి వెసులుబాటు ఉన్నాయో కనుక్కొని తద్వారా వాళ్ళతోటి టైప్ అయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఇక్కడికి రప్పించడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని విధానపరమైనటువంటి మార్పులు చేసుకొని స్పీడ్ పెంచింది బిజినెస్. తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కంపెనీలని ఎస్టాబ్లిష్ అవటానికి కావాల్సినటువంటి అనువైన వాతావరణాన్ని రీఫార్మ్స్ అనేది స్పీడ్గా జరుగుతుంది. అందుకని ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. వీడు ఎంతసేపు ఉన్నా వీడికి సబ్జెక్ట్ తెలియదు, నాలెడ్జ్ తెలియదు. గతంలో ఎప్పుడు రాలేదు కదా, ఎప్పుడు వస్తాయిరా మనకి? గత ఐదేళ్లలో అన్న ఏ కంపెనీలు తెచ్చాడు చెప్పు? అన్న కంపెనీలు తెచ్చాడా అంటే కంపెనీలు ఏం తేడు. అన్న వెళ్తాడు, కూర్చుంటాడు, అక్కడ ఎవరన్నా క్వశ్చన్ అడిగారు అనుకో, it's a lengthy question అంటాడు. పోనీ ఇంకేదైనా అడిగితే స్క్రిప్ట్లో లేదు, మీరు కొంచెం తడబడకుండా ఇదే కదా. అన్న ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి పారిశ్రామికవేత్తలతో ఎవరితోన్నా మాట్లాడా? ఏం లేదు. నాలుగు గోడల మధ్యలో కూర్చుంటాడు. ఆయన ఒక డీల్ మాట్లాడతాడు, బ్రోకర్లను పెడతాడు పక్కన. బ్రోకర్లను కూర్చోబెట్టేసి నువ్వేం పెట్టాలనుకుంటావో నాకు తెలియదు, నీకు ఎంత భూమి కావాలో చెప్పు, నేను ఎలికేట్ చేస్తా, నా పర్సంటేజ్ ఎంత. ఇది జే ట్యాక్స్లను వసూలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. బట్ అన్న ప్రభుత్వం టైంలో ఎప్పుడు అవార్డ్స్ రాలా. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో కియా లాంటి పరిశ్రమ ఆ రోజు మహారాష్ట్ర, గుజరాత్ లాంటి రాష్ట్రాలు పోటీ పడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అది గ్రహించి ఆ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్కు తరలించాలి, ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఒక టీం బ్యాక్ గట్టి వర్క్ చేసింది, బ్యాక్ ఎండ్ వర్క్ గట్టిగా చేశారు. ఆ రోజు పెనుగొండ లాంటి ప్రాంతంలో చూపిస్తాము, ఈ ప్రాంతమా మాకొద్దు అని అంటారేమోనని చెప్పేసి వాళ్ళకి ఏమేమి వాళ్ళకి అంటే కియా పరిశ్రమ ఎస్టాబ్లిష్ చేయాలంటే వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ముందే వీళ్ళు పొందుపరిచి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సో దానికి వాళ్ళు సాటిస్ఫై కంపెనీ పెట్టారు. ఆ కంపెనీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెనుగొండ నుంచి కార్లు ఉత్పత్తి, కార్లు ఢిల్లీ లాంటి మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలకు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటే చూస్తే కన్నులు పండగగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. సో రీఫార్మ్స్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ని స్పీడ్ ఆఫ్ బిజినెస్గా మార్చడంలో కీలక పాత్ర పోషించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అవార్డు ఇచ్చారు. గతంలో ఇది కేంద్రంలో ఉన్నటువంటి నాయకులకు మాత్రమే ఇచ్చేటువంటి అవార్డు, కానీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. దానికి వెనకాల చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడింది, ఎన్ని పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు, గత 5 ఏళ్లలో మీ విధ్వంసం తాలూకా ఆనవాళ్ళన్నింటినీ కూడా రూపుమాపి ప్రతి పారిశ్రామికవేత్తకు భుజం తట్టి మేమున్నామనే ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు ఈరోజు తీసుకొచ్చారు. మనకేం తెలుసురా, మన కంపెనీలు అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న బతుకున్నప్పుడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయినప్పుడు వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకొని జగతీ పబ్లికేషన్, అట్లాగే భారతీ సిమెంటు, అట్లాగే రఘురామ్ సిమెంటు, పవర్ ప్రాజెక్టులు, అలాగే అనేకమైనటువంటి కంపెనీలని, షెల్ కంపెనీస్ని, సూట్ కేస్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేశాడు. అది ఆయన చేసింది బిజినెస్.
కానీ చంద్రబాబు నాయుడు చేసింది ప్రజల కోసం, ప్రజల బిడ్డల భవిష్యత్తు కోసం, యువత కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం చేసినటువంటి రీఫార్మ్స్ని ఆంధ్రప్రదేశ్లోకి రావటం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి దానికి కేంద్ర ప్రభుత్వం ఇది ఒక గుర్తింపుగా ఆయనకి ఇవ్వటం జరిగింది. అరే మనకి క్వార్టర్కి, చిప్స్కి, సిగరెట్ ప్యాకెట్కి డబ్బులు వస్తే చాలు అని నోటికి ఏది పడితే అది మాట్లాడితే, ఈ మధ్య బాగా ఒళ్ళు బలిసి బలిసి కొట్టుకొని మాట్లాడుతున్నావు. ఈసారి హార్పిక్తో కడగరు గుర్తుపెట్టుకో, ఎండ్రీన్ యాసిడ్తో కడుగుతారు గుర్తుపెట్టుకో. పోయినసారి పోలీసులు జస్ట్ అట్లా పట్టుకెళ్ళి వదిలేశారు కదా, ఆనందపడుతున్నాము. ఈసారి మాత్రం మామూలుగా ఉండదు. వెయిట్ చేయి, ఎక్కడో చోట నోరు జారుతావు, టంగు స్లిప్ అయిద్ది. ఈసారి మనోడికి బతుకు ఎట్లా ఉంటుందో కూడా చూడాల్సింది. ఇదన్నమాట వాస్తవ విషయం. వీడికి మంటేంది, జగన్మోహన్ రెడ్డికి రాదు. జగన్మోహన్ రెడ్డికి ఎట్లా వస్తాయి అవార్డులు? జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు ఉన్నా తన కంపెనీలని అభివృద్ధి చేసుకోవడం చూసుకున్నాడు తప్పనిచ్చి ప్రజల కోసం, ప్రజల అభిష్టం మేరకు కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఎప్పుడైనా చూసాడా? చూస్తే ఎవడన్నా మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ ఎవడన్నా దిమాక్ ఉన్నవాడు ఎవడన్నా తీసుకొస్తారా? దునియాలో ఎవడన్నా పిచ్చి నా కొడుకులు కూడా మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకురారు తెలుసా? మీ వాస్తవ విషయం. మూడు రాజధానులు ఏంట్రా బాబు? లేదా కారుమూరి వెంకటరెడ్డి మీ నాన్న ఎవడంటే ఫలానా ఆయన చెప్తే సరిపోతుంది. నాకు ముగ్గురు నాన్నలు ఉన్నారంటే ఏం చేస్తారు? మొహం మీద ఊస్తారు, తాగుబోతున్నా కూడా ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి. తర్వాత మా చిన్న ఆయన పెద్దనాయన ఎన్ని చెప్పిన ఎవరు ఎనరు. ఒకడే నాన్న ఉంటాడు, రాష్ట్రానికి ఒకటే రాజధాని ఉంటుంది, అది అభివృద్ధి పథంలో నడిపించాలి. అసలే చిన్న రాష్ట్రం, 13 జిల్లాల్లో ఉన్న రాష్ట్రాన్ని మేమేదో విభజన చేసాం, ఇవన్నీ ఇంకా ఎన్ని చెప్పకూడదులే. వీడికి నాలెడ్జ్ లేదు, వీడికి ఎన్ని చెప్పినా గోడకు చెప్పినా రెండు ఒకటే. వీడు రేపొద్దుడికి మళ్ళీ రేపొద్దుడికి మాట్లాడాలంటే ఈ యొక్క ఏదైతే ఈ స్టఫ్ ఉంది కదా, ఈ స్టఫ్కు సరిపోయినంత పేమెంట్ ఇస్తే వాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. వాగి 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 తాగి తాగి చివరికి మనోడు లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన యుద్ధంలో వీర మరణం పొందబోతాడు మన వెంకటరెడ్డి గారు. అది వెయిట్ అండ్ సీ. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, అరే బాబు, చంద్రబాబు నాయుడు గారు కంపెనీలు పెట్టలేదు, చంద్రబాబు నాయుడు గారు వ్యాపారాలు చేసినందుకు అవార్డులు ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్కి కంపెనీస్ని వెల్లువ రావటం, కంపెనీలు పెద్ద మొత్తంలో ఎంఓలు గుర్చుకోవటంతో పాటు ఆ ఎంఓలు కార్యరూపంలో దాల్చడంతో కొత్త కొత్త కంపెనీలు రీఫార్మ్స్ అవుతున్నందుకు గాను ఆ రీఫార్మ్స్ అవడంలో ఆంధ్రప్రదేశ్ ముందు ప్లేస్లో ఉంది కాబట్టి అందుకని చెప్పేసి ఇచ్చేసారు. ఇంకొక మాట ఇటు మాట్లాడుతున్నారు, రోజుకి 500 కోట్లు చెప్పు తీసుకుని కొడతాం, అర్థమైందా? నీ దగ్గర పక్కా డేటా ఉంటే ప్రవేశపెట్టు, నీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించు. ఊరికే సొల్లు వాగుడు వాగి ఏదో ఒక క్వార్టర్ మందు తాగితే నాకు మైండ్కి ఎక్కింది నేను మాట్లాడాను, మళ్ళీ రేపు తీసుకొచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, నాకు సంకెళ్ళు వేశారు, నేనేదో ఎవడో చెప్తే విన్నాను, ఇలాంటి మాటలు కాకుండా నీ దగ్గర స్పష్టమైనటువంటి జీవో ఉంటే ఇదిగో ఇది జీవో, చంద్రబాబు నాయుడు గారు ఇదిగో జీవో, ఇదిగో ఈ రోజు రోజుకు మీరు ఎంత అప్పు చేస్తున్నారు అని చెప్తే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. గత ప్రభుత్వాల తాలూకా వడ్డీల తాలూకా ఇంట్రెస్ట్లు ఎంత పోతున్నాయి, రాష్ట్రంలో ఆదాయం ఎలా ఉంది, ప్రస్తుతం మీలాంటి వెధవల గుండా రాష్ట్రం గత 5 ఏళ్ళు ఏమైందో అందరూ చూసుకుంటే ఇక మూసుకొని ఉంటే మంచిగా అయిద్ది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, కుక్కలాగా మొరగకుండా, కుక్కలాగా జగన్మోహన్ రెడ్డి దగ్గర విశ్వాసం చూపకుండా మనిషిలాగా ఆలోచన చేసి ఎక్కడ తప్పు జరిగితే దాని గురించి ప్రశ్నించరా. వాటర్ కార్బూంది వెంకటరెడ్డి, అరే హార్పిక్ రెడ్డి.